సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే వాణిజ్య భవన్ సెంటర్లో మహాలయ పక్ష అమావాస్య తిథిని పురస్కరించుకొని వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులు వెంపంటి రవితేజ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో వాసవి యూత్ క్లబ్ సభ్యులు భానుపూరి సేవా బృందం శ్రీరంగం రామును ఘనంగా సన్మానించారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్లో మహాలయ పక్ష అమావాస్య తిథిని పురస్కరించుకొని వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులు వెంపంటి రవితేజ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో వాసవి యూత్ క్లబ్ సభ్యులు భానుపూరి సేవా బృందం శ్రీరంగం రామును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతోమంది పేదలకు, నిస్సహాయులకు ప్రభుత్వం ఆసుపత్రిలో రోగులకు, వారి సహాయకులకు అల్పాహార పంపిణీ కార్యక్రమంలో శ్రీరంగం రాము అందిస్తున్న సేవలు అభినందనీయమన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదన్నారు. అల్పాహారం అన్నదాన కార్యక్రమంలో శ్రీ భానుపూరి సేవా బృందం తరపున శ్రీరంగం రాము అందిస్తున్న సేవలు హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాచకొండ శ్రీనివాస్, పబ్బతి వేణుమాధవ్, జూలకంటి నాగరాజు, యామ సంతోష్, ప్రణయ్ తదితరులు పాల్గొన్నారు.
చేసినాక నువ్వు గురువుగారిని అడగకూడదు. వాడి వాడి గురువుగారు ఎవరు అడుగు. జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో అనునిత్యము మాకు సపోర్టుగా ఉండి గత ఐదు సంవత్సరాల నుంచి సూర్యాపేట పట్టణంలో అన్నార్థులకు ప్రతినిత్యము గవర్నమెంట్ హాస్పిటల్లో భానుపురి సేవా బృందాన్ని నెలకొల్పి ప్రతినిత్యము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం రెండు వందల మందికి, వీలున్నప్పుడల్లా మధ్యాహ్నం, సాయంత్రం అలా సుమారు యావరేజ్గా రోజుకు వెయ్యి మందికి చొప్పున గత ఐదు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా వాసవి పుత్రుడు అయినటువంటి శ్రీరంగం రాము గారు మరెన్నో సంవత్సరాలు ఇదే విధంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా ఈ మహాలయ పక్ష అమావాస్యలో మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు బస్టాండ్ ఫ్లైఓవర్ కింద ఎయిట్ టు ఎయిట్ నిర్విఘ్నంగా అన్నప్రసాదాలు కొనసాగిస్తున్న రాముగారికి ఆ వాసవి మాత కరుణా కటాక్షాలు, ఆ జై శ్రీమన్నారాయణ గారి ఆయుర కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జయ వాసవి. గత రెండు వేల ఇరవయో సంవత్సరం అంటే కరోనా కరోనా మొదలు నుంచి శ్రీరంగం రాము అనే మా మిత్రుడు శ్రీరంగం రాము అనే మా మిత్రుడు కరోనా నుంచి ఏరియా హాస్పిటల్ అయితేంది, ప్లస్ జనగాం క్రాస్ రోడ్లో కూలీలు ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి వెళ్తున్నప్పుడు ఆ రోజు ఆ రోజు నుంచి కూడా నిర్విరామంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు దాతల సహాయంతో మొదలుపెట్టారు. సూర్యాపేటలో అమావాస్య అన్నదానం అయితేంది, ప్లస్ ఏరియా హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం మొట్టమొదలు మన శ్రీరంగం రాము గారితో మొదలైంది. వారు వారి దగ్గర నేర్చుకున్నటువంటి మా మావాడు మా కొడుకు యామా సంతోష్ వారి అడుగుజాడల్లో నడుస్తూ వాసవి యూత్ క్లబ్లో ప్రతి అమావాస్యకి ఐదు వందల మందికి అన్నదానం చేశారు. మరియు ఈరోజు మహాలయ అమావాస్య సందర్భంగా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఈరోజు కూడా మా రాముగారు మా గురువు గారు అని చెప్పుకోవడం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా వారికి సన్మానం చేసినందుకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.